శ్రీమాత్రే నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఆ జగదీశ్వరి కరుణామూర్తి కల్పవల్లి కోరిన కోరికలు తీర్చే జగదాంబిక జగన్మాత శరన్నవరాత్రులు ఎంతో భక్తి భావంగా జరిపించుకుంటూ ఉన్నాము. ఆ జగదీశ్వరి ఎవరైతే మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ పూజిస్తూ ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటారో ఆ జగదీశ్వరి ఆ రూపురేఖలతోనే మన దర్శన భాగ్యం ఇస్తూ ఉంటుంది. ఎవరు ఏ విధంగా అమ్మవారి పూజిస్తే కనుక ఆ విధంగా కొలువు తీరే తల్లి కల్పవల్లి. ఈ శరన్నవరాత్రుల్లో మనం ఎంతో భక్తి భావకంగా నవరాత్రులు జరిపిస్తూ ఉన్నాము. కంకణము కట్టుకున్న, దీక్ష చేసిన, మాలధారణ వేసుకున్నా, ఎలా ఉన్నా సరే చాలా మంది దువ్వుతూ ఉన్నారు, సబ్బు పెట్టి స్నానం చేస్తూ ఉన్నారు, బట్టలు ఉతికే బట్టలు సబ్బు పెట్టి ఉతుకుతూ ఉన్నారు. అవి చేయకండి. ప్రాతకాలం నిద్ర లేవండి, తలంటు స్నానం చేసుకోండి. సాయంకాలమున కూడా స్నానం చేయండి, తలంటు స్నానం చేసుకోండి. భక్తి భావంతో ఉండండి. ఫుడ్ విషయంలో ప్రాతకాలమున ఎలాంటి పదార్థాలు స్వీకరించకూడదు. మధ్యాహ్నం పూట భోజన కార్యక్రమాలలో కూడా అమ్మవారు నివేదించే పదార్థాల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి తినేకూడదు. ఏ మాలైనా ఒకటే, గణపతికి వేసినా, అమ్మవారికి వేసినా, శివునికి వేసినా, అయ్యప్ప స్వామికి వేసినా, ఆ అమ్మవారికి వేసినా కూడా దుర్గాదేవి మాల కూడా ఒకటే. కావున ప్రతి ఒక్కరూ ఈ గమనించగలరు. అందరూ భిక్షకు పిలుస్తూ ఉన్నారు. ఆ పదార్థాలలో, నివేదించే పదార్థాలలో ఉల్లిపాయ, వెల్లుల్లి వేసి వండుతూ ఉన్నారు. కానీ అలా వేసిన పదార్థం ఎవరు కూడా మాలాధారణ దీక్షలు ఉన్న వారు మాత్రం భుజించకూడదు. భక్తి భావంతో ఆ అమ్మవారికి ఇంత నవరాత్రులు జరిపిస్తూ ఉన్నాము. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించగలరని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. జగదీశ్వరి కృప ఎల్లవేళలా అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాము. చండీశ్వరి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ.